బుజ్జి, ఎందుకు బుజ్జి పండ్లన్నీ ఎక్కువ మొత్తం అన్ని ఫ్రూట్స్ అన్ని దాచి పెడతావాడా? అన్ని అన్ని వాడిపోయినాయి చూడు, ఎట్లా తింటారు? ఆడ ఎదురుగా పెడితే అట్టపోతా ఇట్టపోతా తింటా ఉంటారు కదా.
నేను దాబెట్టిన.
ఇంకా మళ్ళీ నువ్వే కదా అన్ని కవర్ల కింద మొత్తం ఆ డబ్బాల కవర్ల కింద పెట్టావు, ఎడ తెలుసు ఇవి ఉన్నాయని?
సర్లే, అన్ని దాచి పెడతా కదా, కానీ లేవు.
ఏంది బుజ్జి నీడ పెట్టావు?
నువ్వే కదా నువ్వు అన్ని దాపెట్టుకుంటానవని. దాపెట్టుకోవడం ఎందుకు? ఎదురుగా పెడితే ఇట పోతా రెండు, అట్ట పోతా రెండు, ఇట పోతా రెండు, అయ్యో ఎదురుగా కనపచ్చ అంటే తింటాడు.
ఇంకేం మా పక్కన బాత్రూమ్ కాడ పెట్టుకోండి ఎత్తుకోమ్మాయి.
ఇంకా రేపు అది కూడా పెడతా కావాలంటే, ఇంకా ఇది కూడా దాపెట్టడం దూరం అవుతుందంటే ఆడ కూడా పెడతా, ఒకటి పోతా పోతా తీసుకుపోయి తింటాడు. బాక్సులలో లోగన్స్ ఎన్ని ఉన్నాయి బెర్రీస్ బయటికి తీసుకుపోవేమంటావు, మళ్ళీ బాక్సులలో దాపెట్టిన అంటవేమో అవి కూడా. లేకోకుంటే జస్ట్ ఆడ బుట్టలో పెట్టిన పండ్లు, ఫ్రిడ్జ్లో పెట్టిన పండ్లు దాపెట్టినట్ట నీకు వానికి మాటకొచ్చి దాపెట్టిన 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 పోకు రా కూడా మళ్ళీ దాపెట్టిన అంటారేమో రైస్ కుక్కర్లలో అందుకుంటే, అది కూడా ఇన్నే పెడతా తింటానండి. నేను దాపెట్టుకోవడం ఎందుకు? ఎలా పెట్టినట్టు దాపెట్టినట్టంట.
గండుకోతి ముఖం దగ్గర నుంచి చూసినట్టుంది బుజ్జి.
అలాంటి చాలే మీ మొఖాలు పోకుండా కానీ ఇప్పుడు ఖచ్చితంగా గండుకోతి మొఖం కనిపించింది నాకు.
గండుకోతి ముఖం దగ్గర నుంచి చూసి అటనే ఉంది.